నమస్తే, మీ పేరు?
నా పేరు ఆర్ మౌనిక. నేను సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి వచ్చాను, తెలంగాణ స్టేట్.
ఓకే. అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయండి. మేము దాదాపు 12 ఇయర్స్ నుంచి వస్తున్నాము. ప్రతి ఇయర్ అప్డేట్ అవుతుంది. ఈ ఇయర్ ఇంకా చాలా అప్డేట్ అయింది.
ఓకే.
చాలా బాగున్నాయి మేడం.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
మేము నిన్ననే వచ్చాం మేడం. కానీ అకామిడేషన్స్ కానీ ఫుడ్ కానీ సాత్విక్ ఫుడ్ చాలా బాగుంది అసలు.
Okay, thank you. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు స్పందన. నేను మంచిర్యాల డిస్టిక్ ఐబీ తాండూరు నుంచి వచ్చాను. నేను చాలా బాగున్నాయి.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఇలా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పిల్లలు కూడా తీసుకొచ్చాను, వాళ్ళకు కూడా ఒక ఐడియా రావాలి ధ్యానం గురించి అని. నెక్స్ట్ టైం కూడా తప్పకుండా వస్తాం.
Thank you. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు సుజాత లక్ష్మి. డోన్ నుంచి వచ్చాము మేము.
ఓకే, సో ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలన్నీ?
సూపర్గా ఉన్నాయి. అమృతాహారం <laughs> టిఫిన్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, డిన్నర్ కానీ సూపర్గా ఉన్నాయి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
సౌజన్య.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
సిర్పూర్ కాగజ్ నగర్ నుండి వచ్చాము.
ఓకే, సో ఇక్కడ కడతాలకు వచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది?
నిన్న వచ్చాం, వన్ డే.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఓకే,
ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
Thank you. नमस्ते, आपका नाम?
मेरा नाम प्रमीला।
ओके, कौन से शहर से आए आप?
डोन।
ओके, सो कैसा है यहाँ अन्न प्रसाद?
सभी अच्छा लगता है।
हाँ, ओके। कितने दिन हुआ तुम यहाँ आके?
मैं आज को 7 days.
Okay, nice, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు Krishnamurthy, Kurnool district Dhone.
Okay, so ఎట్లున్నాయి ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ?
బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక్కడ మిల్లెట్స్లో పెట్టడం అనేది ఇంతమందికి అద్భుతం. ఇది ఇంత నీట్నెస్ మెయింటైన్ చేయడము, కిచెన్లో కూడా అన్నీ క్లీన్ చేసి వాళ్ళ కూరగాయలు అన్నీ కడగడము చేయటము, వాళ్ళ నీట్నెస్, వాళ్ళు రోజు స్నానం చేయింది వంట వాళ్ళు వంట చేయడం లేదు. అట్లాగా ఇంత పెద్ద దాంట్లో ఎక్కడ నేను చూడలేదు. అన్ని నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు చాలా అద్భుతంగా. ఎక్కడ ఒక పేపర్ కనిపించదు. మిల్లెట్స్లో ఇంతమందికి సర్వ్ చేయడం అనేది సర్వీస్లో కానీ ఎంత మహా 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 అద్భుతం ఇది.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుజాత అండి. నేను ఈసీఎల్ దమ్మాయిగూడ నుంచి వచ్చా, హైదరాబాద్.
సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
కానీ అన్నీ చాలా బాగున్నాయి మేడం. అసలు ఎంత సూపర్గా అంటే చాలా బాగున్నాయి ఆ కర్రీస్ అన్నీ.
ఓకే.
మళ్ళీ ఆ వెజిటబుల్ బిర్యానీ రైస్ తోటి చేయడము, బాస్మతి రైస్ తోటి చక్కగా అసలు అందులో కూడా అసలు ఇది లేదు అన్నట్టు కాకుండా అన్ని కాజీ ముక్కలేసి అట్లా సూపర్గా ఉన్నాయి. రోజుకో రకమైన స్వీటు. అసలు ఆ వండుతున్న వాళ్ళకు, వడ్డిస్తున్న వాళ్ళకి, ప్రతి ఒక్కటి అందులో ఉపయోగపడ్డ ప్రతి దానికి కూడా కోటాను కోట్ల కృతజ్ఞతలు మేడం. ఎంత మంచి సేవలు అందిస్తున్నారు, ఎంత మంచి టిఫిన్స్. ఈ రోజు అయితే అది బోండాలు పెట్టారు, బోండాల్లో మేడం ఇట్లా పెసరపప్పు గారెలు అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. 2 రకాల చట్నీస్ వీళ్ళకందరికీ ఈ స్థలానికి, ధ్యాన జగత్కు, పిరమిడ్ జగత్కి మేము ఎంతో అదృష్టవంతులం మేడం.
ఓకే అండి,
ఇవన్నీ అందుకోగలుగుతున్నాం.
Thank you. నమస్తే, మీ పేరు?
You Venkata Sairam అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలు?
గుంటూరు నుంచి. గుంటూరు.
అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, సౌకర్యాలన్నీ బాగున్నాయి. టేస్ట్ కానీ, అన్నం కానీ, పప్పు కూరలు కానీ అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు టిఫిన్ చేస్తే అల్లపు చట్నీ ఎంత బాగుంటే మళ్ళీ రెండోసారి పోవాలంటే ఒకటి అల్లపు చట్నీ తినాలన్నట్టు అసలు ఎక్కడా ఉండదు.
Thank you.
అట్లా రాత్రి 10, 11 అయినా ఇక్కడ అరేంజ్మెంట్ అంటే ఇంట్లో కూడా అట్లా వండరు, ఇసుక్కుంటారు. అట్టని కాదు. ఇప్పుడు ఇక్కడ ఇంత ఏ టైం అయినా కూడా వచ్చినటువంటి వాళ్ళకి ఇన్ని సౌకర్యాలు రెస్పెక్ట్గా, పిరమిడ్ అంటేనే ఒక మంచి సంస్థగా మనం పోతే ఆప్యాయతోటి పలకరిస్తారు.
Okay,
ధ్యానము మెయిన్, అన్నదానము, శాకాహారంగా అసలు ఇక్కడ అడుగు పెడితేనే మంచి సబ్జెక్టు ఉండి ఇంకా పైలోకానికి పోయేటప్పుడు ఆత్మను తీసుకెళ్ళిపోవటమే, ఇంకా వేరేటటువంటిది ఏమి లేకుండా అన్నటువంటి భయమే ఉండదు.
thank you.
ఇంకా 60 సంవత్సరం 70 సంవత్సరం వచ్చినా కూడా పిరమిడ్లోకి వచ్చి ధ్యానం చేసుకొని ఆహార పదార్థాలు కానీ వసతులు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. 11 రోజులు అంటే అప్పుడు అయిపోయింది అన్నటువంటి రీతిలో అయిపోయి ఎలుతుగా వెళ్తున్నట్టుగా ఉన్నమాట. ఇంకా ఎన్నో రోజులు ఉన్నట్టుగా 11 రోజులే సంవత్సరం ఉన్నట్టుగా ఉందన్నమాట.
Okay, thank you. Hi, आपका नाम?
My name is Tirmala.
Okay, आप कहाँ से आए हो?
हम बल्लारी।
ओके, सो कैसा है यहाँ का अन्न प्रसाद?
बहुत अच्छा है। अभी चाय हमें थोड़ी देर हो गया आके स्नान कर लिए, फ्रेश अप हो गए। ये टिफिन के लिए आए, अच्छा दिए टिफिन।
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు భాగ్యలక్ష్మి. నేను ఆంధ్ర నుంచి వచ్చాం, మదనపల్లి, అన్నమయ్య జిల్లా అండి మాది. మేము 2004 ఇంకా మెడిటేషన్ చేస్తున్నాను. సో దీని ఇంకా నేను భౌతిక జీవితం ఇంకా ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చినప్పటి నుంచి పీస్ ఆఫ్ మైండ్తో ఉన్నాను. ఎక్కువ ధ్యాన ప్రచారం చేస్తున్నాను, యాక్టివ్గా ఉన్నాను.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు బ్రహ్మాండంగా ఉన్నాయి ఇక్కడ, అంటే బాగున్నాయి, అంతా సర్వీసింగ్ అంతా బాగున్నాయి.
ఓకే అండి, Thank you.
ఓకే.
నమస్తే, మీ పేరు?
నా పేరు భవానీ అండి.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
మేము విశాఖపట్నం నుంచి వచ్చాం.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి ఈరోజు?
చాలా చాలా బాగున్నాయి, సూపర్ అండి.
ఓకే, అసలు లంచ్కి ఈరోజు స్పెషల్ ఏం వండారు?
చాలా లంచ్కి బీరకాయ కూర, అదేంటి చామగడ్డ, రోటి పచ్చడి చాలా అద్భుతంగా ఉన్నాయి.
చామగడ్డ. Okay, స్వీట్?
చాలా స్వీట్ ఇంకా బాగుంది.
Okay, thank you.
చాలా.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం,
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలు?
మేము నంద్యాల బిల్లలాపురం గ్రామం నుంచి వచ్చాము మేడం.
ఓకే, సో ఎలా ఉన్నాయి ఈరోజు అన్నప్రసాదాలు?
అమృత ఆహారం మేడం. ఇక్కడ మేము 2012 నుంచి ఈ ధ్యాన మార్గంలో ఉన్నాము. మరి ప్రతి సంవత్సరము డిసెంబరు 21 ఎప్పుడు వస్తుందా మేము అక్కడికి వెళ్ళి ఈ సేవ కానీ మేము ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ సేవ చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఎంతో ఆరోగ్యం ఆనందాన్ని పొంది ఈ ఆనందాన్ని అందరికీ పంచాలని ఒక లక్ష్యంతో వస్తాం ఇక్కడికి. ఇక్కడికి వచ్చి ఈ ప్రసాదం తిరుపతిలో ఒక అన్నమయ్య లడ్డు వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఎలా ఆ సుగంధ పరిమళాలు వెదజల్లుతుంటుందో, ఇక్కడ కూడా ఈ కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లో ఆ కౌంటర్లోకి వస్తానే సుగంధ పరిమళాల వాసన, ఆ బిర్యానీ ఎంత అమృతంలా ఉంది అంటే, ఆహారం అంటే అమృతం అంటే ఇదేనా అండ్ అద్భుతం భావనలు మాకు మా లోపల వస్తున్నాయి. ఇలాంటి అమృతమైన ఆహారాన్ని స్వీకరించడానికి ప్రతి ఒక్కరూ ఈ PMC చూస్తున్న ప్రేక్షకులందరూ వచ్చి ఆహారాన్ని స్వీకరించి అందరికీ చెప్పాల్సిందిగా మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. మాకు PMC అవకాశం ఇచ్చిన PMC trucks వాళ్ళకి శతకోటి ధన్యవాదాలు.
Thank you.
మన బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. Thank you sir.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జగదీష్ అండి,
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
విశాఖపట్నం నుండి వచ్చాను.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అద్భుతం అండి.
హృదయపూర్వక.
ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి ప్రదేశంలో భోజనం చేసే అదృష్టం రాదు. అద్భుతం, అమృతాహారం.
Okay, thank you. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు చంద్రబాగ,
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
ఊరుకొండపేటకి వెళ్ళొచ్చిన.
ఓకే, ఎలా ఉన్నాయి ఇక్కడ వసతులు, సౌకర్యాలు?
అద్భుతం ఉన్నాయమ్మా. తల్లిగారింటికన్నా పోతే ఇంత మంచి చూడరు, ఎంత అద్భుతం ఉన్నాయి. అందరికీ మీకు అందరికీ thanks. మీకు అందరికీ భోజనాలు టిఫిన్లు అన్నీ బాగున్నాయమ్మా, అద్భుతంగా ఉన్నాయి.
Thank you. మీ పేరు చెప్పండి.
మా పేరు ఎలగరమణండి, అనకాపల్లి జిల్లా మాది.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదం అమ్మ చాలా సూపర్ అమ్మ. పత్రి సార్ పేరు చెప్తే ఎక్కడ అన్నప్రసాదం పెట్టినా సూపర్గా ఉంటుందమ్మా. బాగోలేని అన్నప్రసాదం కూడా బాగుంటుంది. తిరుపతి వెంకన్న బాబు కొండ మీద ఉన్న తేడా వస్తుందేమో కానీ ఇక్కడ తేడా రాదమ్మా. ఏంటంటే ఈసారి మొదలెట్టిన పని అలాంటిది. ప్రతి ఒక్కరు తెలియని వాళ్ళకి తెలిసేలాగా ఒక చెప్పిన ధ్యానం ఇది. నాకంటే ఈ ధ్యానం అంటే నాకు అసలు తెలియదమ్మా. ఇందులోకి వచ్చిన తర్వాత నాకు చాలా బాగుందమ్మా. ఇందులోకి రాకపోతే నేను నిజంగా చచ్చిపోతానమ్మా.
Thank you.
అంత ఘోరంగా నా బుద్ధి కోతిలాగా ఉండిద్దమ్మా. అలాంటిది చాలా హాయిగా ఉంటున్నాను. Okay, very good.
Thank you. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు?
నొక్కనే నా పేరు విఠలమ్మ.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్?
నేను సిటీ హైదరాబాద్ నుంచి వచ్చిన.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అమ్మ మహా మంచిగా ఉందమ్మా. 3 సంవత్సరాల నుంచి వస్తున్నాను, నాకు మంచిగా అనిపిస్తుంది.
Thank you. Hi, నీ పేరు?
హలో మేడం, నా పేరు కుశాల్ వర్ధన్.
ఓకే, అవును, ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది?
నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది 2014.
నొక్క.
అప్పటి నుంచి కూడా ఇక్కడ అన్నప్రసాదం అంతే అద్భుతంగా ఉంది. అసలు ఇక్కడ ఎలా వండుతున్నారో, ఇంత సాత్విక ఆహారం ఇంతమందికి వడ్డించడం అనేది చాలా చాలా గొప్ప విషయం. నేను డిస్కవరీలో ఒక ఛానల్, ఒక ప్రోగ్రామ్ చూసేవాడిని, ఇండియాస్ లార్జెస్ట్ కిచెన్స్ అని. ఒకరోజు మన ధ్యాన మహాయాగంలో వండే కిచెన్స్ కూడా అక్కడ చూపిస్తారని ఆశిస్తున్నాను.
Thank you. Hi, మీ పేరు?
డిసౌజా.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగా జరుగుతుంది. ఇంతమందికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. చాలా గ్రేట్ థింగ్ ఇది మాత్రం.
ఓకే, ఈరోజు అన్నప్రసాదాల్లో అసలు లంచ్కి ఏం స్పెషల్ వండారు?
ఇక్కడున్న అంత ఫుడ్ ఐటమ్స్ అన్నీ స్పెషలే.
ఓకే, సో హల్వా, ఇంకా పచ్చడి, చామదుంప, ఇంకేం పెట్టారు?
బీరకాయ కర్రీ, అన్నీ సూపర్ ఐటమ్స్.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
రమా సునీత అండి.
ఏ ఊరు నుంచి ఇక్కడ కడతాలకు వచ్చారు?
మచిలీపట్నం నుంచి వచ్చాం.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి? సౌకర్యాలు ఎలా ఉన్నాయి? వసతులు?
అన్నీ బాగున్నాయండి. భోజనాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు కళ్యాణి. మేము మచిలీపట్నం నుంచి వచ్చాం.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు? ఎలా ఉన్నాయి ఇక్కడ వాతావరణము, అన్నప్రసాదాలు, వసతులు, సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
నుంచి వచ్చాం.
అంతా చాలా బాగుంది. ఇక్కడ మన ఇంటి దగ్గర 10 మంది భోజనాలు పెట్టుకుంటేనే మనం హడావిడి పెడతాం, కానీ కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది వచ్చిన ఇంత అంతా నీట్గా ఉంది, శుభ్రంగా ఉంది. అసలు ప్లేట్లే కానీ భోజనం కానీ అంతా చాలా బాగుంది.
కళ్యాణి.
ఇంట్లో కూడా ఇలా ఉంటాయో ఉండవో కూడా తెలియదు అసలు వండుకున్నా సరే. ఇది అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతం.
వాతావరణము, అన్నప్రసాదాలు, వసతులు, సౌకర్యాలు.
సేవ చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు.
You.